Hi friends, మీరు చూస్తున్నది మన యంగ్ ఫార్మ్స్. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే చేపల వేటకు వెళ్ళాం ఫ్రెండ్స్. ఈరోజు చేపల వేటలో చేపలు పడ్డాయి చూడండి. ఈరోజైతే మేము ఫైవ్ మెంబర్స్ వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు దండిగా చేపలు పట్టుకొని తీసుకువెళ్ళాలని వచ్చాము. నేనైతే వల వేయడం వన్ ఇయర్ నుంచి నేర్చుకున్నాను ఫ్రెండ్స్. దాదాపుగా వన్ ఇయర్ నుంచి నేను వల వేస్తున్నాను. ఈరోజు వచ్చేసి చాలా చేపలు పడ్డాయి. ఒక ఫిఫ్టీన్ కేజీస్ చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము వేస్తుండగానే చాలా వర్షం అయితే వచ్చింది. వర్షం వల్ల మీకు మెయిన్ వీడియోనైతే చూపించలేకపోయాం. ఆ వర్షం వల్ల మేము ఫోన్స్ అయితే ఆన్లో పెట్టలేదు. ఫోన్స్ని కవర్లో పెట్టేసి మేమైతే వలలు వేయడం జరిగింది. దీనివల్ల మీకు పెద్ద చేపలు ఎలా పడ్డాయో చూపించలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోనైతే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాం. వల ఎలా వేయాలో అని ఒకసారి వీడియో చూసి తెలుసుకోండి. అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. మేమైతే గంగాపుత్రులం ఫ్రెండ్స్. ఇప్పటి నుండి మన యంగ్ ఫార్మ్స్లో ఫిషింగ్ వీడియో ప్లేలిస్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో ఎవరికి చేపలంటే చాలా ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు నుండి మన ఛానల్లో కంటెంట్ వీడియోస్ స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్గా మన ఛానల్ అయితే రీచ్ వెళ్ళటం లేదు. కొద్దిగా మీ దయ వల్ల సపోర్ట్ చేసిన మన ఫ్యామిలీకి thank you friends. కొద్దిగా మన సబ్స్క్రైబర్స్ అయితే ఇప్పుడు ఫోర్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. మీరైతే సపోర్ట్ చేయండి. Thank you. మాకైతే పడిన చేపలైతే ఒక్కొక్క ఇది రవాటా ఫైవ్ కేజీస్ ఉంది ఫ్రెండ్స్. ఇది జెల్లానైతే త్రీ కేజీస్ ఉంది. మళ్ళా మిగతా అయితే త్రీ ఫోర్ కేజీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఫిఫ్టీన్ కేజీస్ అయితే దాదాపుగా అవుతాయి. ఇంకా మిగతా అయితే మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాను friends. Thank you for watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.